మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమతో మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మీ అనుదిన ప్రార్థనలో ఈ పరిచర్య నిమిత్తం మీరు జ్ఞాపకమును చేసుకుంటుండండి. అలాగే మా కొరకు మీరు ప్రార్థన చేయండి. అలాగనే ఈ కార్యక్రమాన్ని ఎంతమంది వీక్షిస్తున్నారు వారందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అంతేకాకుండా ప్రత్యేకించి ఎవరైతే వారి ప్రార్థన అవసరతలు ఉన్నాయో అవి మాకు తెలియచేస్తున్నందుకు మీకు వందనాలు. మీతో కలిసి మేము కూడా ప్రార్థన చేసే ఆ అవకాశాన్ని మీరు మాకు కల్పించినందుకు మీకు మా యొక్క ధన్యవాదములు తెలియచేస్తూ ఉన్నాం, వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. అవును ప్రియమైన వారులారా, మనమందరం కలిసి ఆ ప్రార్థన బలమైనదిగా దేవుని యొద్దకు ఆ ధూపమలే చేరి మనకు సమాధానము తప్పకుండా వస్తుందని మనం నమ్ముతున్నాం. దేవుడు మీరు అడుగు వాటిని కంటే ఊహించు వాటి కంటే అత్యధికముగా దయచేయవాడు దేవుడు. అంతేకాదు సుమా, మీరు అడుగుతున్న వాటిని అల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అది మీకు అనుగ్రహించబడునని కూడా దేవుడు చెప్పాడు మార్కు సువార్త పదకొండు ఇరవై నాలుగులో. కనుక ఈ సమయమందు ఈ యొక్క కడవరి త్రిదూత వర్తమాన కార్యక్రమంలో మనము చాలా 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 ప్రాముఖ్యమైన అంశ భాగమై ఉంటున్నాం. మరి నిర్బంధించబడిన దుష్టుడు అంటే ఎవ్వరికి మోసము చేయలేని స్థితిలో ఉన్న సాతానుడు గురించి, ఈ వెయ్యేండ్ల కాలాన్ని గురించి మనం ధ్యానం చేస్తున్నాం. దాంట్లో పునరుద్ధానము పునరుద్ధానాన్ని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి బైబిల్ వాక్యం ఏం చెబుతుందంటే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను తిరిగి లేస్తాడు. కనుక ఈ పునరుద్ధాన వాక్యములు ఇవన్నీ ధ్యానం చేస్తూ ఉన్నాం. కనుక ఒక్కోటి మనల్ని నేర్చుకోబోతున్నాం. తప్పకుండా మీరు టీవీలో చూడని పరిస్థితులలో మా YouTube channel the light of prophecy India YouTube channel ఉంది కింద, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు టీవీలో చూడలేని పరిస్థితుల్లో మీ సెల్లులో, మీ యొక్క ఆండ్రాయిడ్ ఫోన్లో, మీ యొక్క యూట్యూబ్లో ఛానల్లో మీరు చూసుకోవచ్చు. అంతేకాదు మీ స్నేహితులకి మీ బంధువులకు కూడా చెప్పండి. నాతో పాటు కొంతమంది ఇంకా చాలామంది దైవ సేవకులు ఈ యొక్క ఛానల్లో మాట్లాడుతూ ఉన్నారు.
అలాగనే Telugu, ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అనేక భాషల్లో మాట్లాడుతున్న వారు ఉన్నారు. అవి కూడా మీరు వినవచ్చు, మీ స్నేహితులకి పంపించవచ్చు. ఈ యొక్క సమయంలో మనం చిన్న ప్రార్థన చేసుకొని ముందున్న వాక్యములకి వెళ్దాము. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, సకలాశ్రమునకు కారణభూతుడైన మా ఈశ్రాజా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క అంత్యకాల త్రిదూత వర్తమానం ద్వారా ప్రభువా మా జీవితాలను మరి నాయన తను మేము మీకు సత్యవాక్యములో మేము కట్టుకొని మీరు ఆకడ కొరకు సిద్ధపడే భాగ్యం దయచేయండి. నిర్బంధించబడిన దుష్టుని గురించి మేము ధ్యానం చేస్తుండగా మీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు దయచేయండి. నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడినే ప్రభువా, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని నన్ను మీ శిరస్సు మరుగుపరుచుకొని మీరే మాట్లాడమని ఎంతమంది వాక్యం వింటూ ఉన్నారో వారందరినీ కూడా దీవించండి. వారి అవసరతలు, వారి అక్కర్లు, వారి వ్యాధి బాధలు, వారి సమస్యలు, వారికి ఉంటున్న ప్రతి విధమైన సమస్యలు యేసునామములో దూరం చేసి వారికి కావలసిన మంచి విజయాన్ని దయచేయండి. సహాయమును అనుగ్రహించమని వేడుకుంటున్నాం. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను కూడా దీవించమని క్రీస్తు బిడ్డ ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నిజముగా దేవుని యొక్క కడవరి కాల ప్రజలు దేవుని యొక్క సత్యవాక్యాన్ని అన్వేషించి, విని, గ్రహించి ముందుకు సాగిపోయే వారమై ఉంటూ ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు మీరు చూసిన పుస్తకాలు ఏవైతున్నాయో అమేజింగ్ ఫ్యాక్ట్స్ Telugu స్టడీ గైడ్స్ని, అవి కూడా మీరు ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను మరి మీరు నేర్చుకోవచ్చు. నేను చెప్తున్న కొన్ని మాటలు దాంట్లోనూ కూడా ఉన్నాయి. ఆ ఇరవై ఏడు పుస్తకాల్లో ఒక పుస్తకం కూడా మరి వెయ్యేండ్ల పరిపాలన గురించి కూడా రాయబడి ఉంది. అలాగనే మరి అపవాదిని దేవుడు సృజించనా అనే అంశ భాగం కూడా ఉంది. దాంట్లో కూడా ఈ మాటలు కూడా కొన్ని మీకు బాగా అర్థమవుతుంది. ఈ వాక్యం విని ఆ పుస్తకాలు కూడా చదవండి. దాంట్లో ప్రశ్నలు, జవాబులు, బైబిల్ వాక్యము, అలాగనే దాని యొక్క వివరణ అన్నీ కూడా మరి చాలా తక్కువ చిన్న పేజే, కొద్ది పేజీలు మాత్రం ఉంటుంది. పది పదిహేను ప్రశ్నలు ఉంటాయి, వాటికి సమాధానాలు ఉంటాయి. అవన్నీ కూడా మీరు చక్కగా నేర్చుకోవాలని మనం చేస్తున్నాను. ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో చెప్తున్న రీతిగా ఆయన అంటూ ఉన్నాడు, ఆ గడియ ఇప్పుడే వచ్చింది, మీతో నేను నిశ్చయముగా చెప్పుచున్నాను. మరి ఆ యొక్క మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, దాన్ని వినువారు జీవిస్తారని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు. అయితే చాలామంది ఏమనుకుంటున్నారంటే చనిపోయిన వారందరూ లేతురు, ఈ విషయం మీకు ఆశ్చర్యమును కలుగును, చనిపోయిన నీతిమంతులు మాత్రం లేపబడుదురని మీరు తలించారు. క్రీస్తు ప్రభు ఈ విషయం వివరంగా అదే అధ్యాయంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో కూడా చెప్తున్నాడు. అదేదో మనం చూద్దాం. యోహాను సువార్త ఐదు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధిలో ఉన్న వారందరూ ఆయన శబ్దాన్ని వింటారు. తరువాత మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకు బయటకు వస్తారు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు బయటికి వస్తారు. అవును, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు, ఒక నీతిమంతులే కాదు, అనీతిమంతులైన వారు, పాపులైన వారు, మరణించిన వారు కూడా సమాధిలో ఉండు వారందరూ ఆయన శబ్దమును వింటారు. ఆయన శబ్దమును వింటారు. అయితే ఆయన శబ్దమును విని మరి మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు మరణ పునరుద్ధానానికి లేపబడతారు. అవును ప్రియమైన వారులారా, నేను ఒక వ్యక్తిని చూశాను. వాళ్ళది గోదావరి జిల్లా వాస్తవ్యులు. వారు మా యొక్క ప్రాంతానికి వచ్చి, ఈ నల్లమల్ల అడవి ప్రాంతంలో వచ్చి దాదాపుగా తన శేష జీవితం అంతా కూడా, అంటే తన యవ్వన కాలము తర్వాత తన శేష జీవితం అంతా కూడా ఇక్కడే దాదాపు తొంభై ఏడు సంవత్సరాలు వైద్య వృత్తి చేసి అలా దేవుని సేవ చేసి చనిపోయారు కొల్లాబత్తుల Daniel గారు. వారు మరి నన్ను ప్రభులో నడిపించిన వ్యక్తి, గొప్ప వైద్యుడు. ఆయన ఆ గ్రామ పెద్దలు వారందరికీ దేవుని సువార్త చెబుతూ ఆయన చనిపోయిన తర్వాత ఆయన యొక్క దేహాన్ని వారి యొక్క సొంత స్వగ్రామానికి మాత్రం తీసుకొని వెళ్ళొద్దు, నాకు ఇక్కడే సమాధి చేయండి అని వాళ్ళ కూతుర్లకి, కుమారులకి, అక్కడున్న పెద్దలు కూడా చెప్పాడు. అదే రీతిగా తనకి తన భార్య, ముందు తన భార్య చనిపోయింది, ఇక్కడే సమాధి చేయబడ్డారు మా మా గ్రామంలోనే. తర్వాత ఆయన కూడా సమాధి చేయబడ్డారు. వాళ్ళు అడిగారు, ఎందుకు నువ్వు మీ యొక్క సొంత వారు, మీ బంధువులైన వారు మరి ఆ యొక్క గోదావరి ప్రాంతంలోనే వెళ్ళి సమాధి చేస్తామని మీ పిల్లలు చెప్తున్నారు కదా, మరి నువ్వు ఇక్కడే ఉండాలని ఎందుకు అంటున్నావు అని చెప్పినప్పుడు ఆయన ఒక విషయాన్ని, ఒక నమ్మకాన్ని, తాను నమ్మిన నమ్మకాన్ని చెప్పాడు. ఏమని చెప్పాడు తెలుసా? నేను ఇక్కడే సమాధి చేయబడాలి, నా ప్రభు వచ్చినప్పుడు నేను ఇక్కడి నుంచే లేచి ఈ ప్రజలు వాళ్ళ కళ్ళతో నన్ను చూస్తారు. నేను ఏదైతే చెప్పానో నా దేవుని గురించి, పునరుద్ధానముని గురించి, రెండో రాకడ గురించి, ఆ పరలోక రాజ్యముని గురించి, నేను పొందబోయే రాజ్యాన్ని గురించి నేను వీళ్ళకి చెప్పాను, వీళ్ళు నమ్మలేదు. కానీ ఒక దినమున వీళ్ళు నన్ను చూస్తారు. నేను చనిపోయినప్పుడు సమాధి నుంచి లేస్తాను. అప్పుడు ఈ గ్రామ పెద్దలు, ఈ గ్రామ ప్రజలందరూ కూడా చూస్తారు. అయితే దేవుని నమ్మిన వారు ఎవరైతే ఉన్నారో, మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వారు మరణ పునరుద్ధానానికి అప్పగించబడతారు. కనుక తప్పకుండా నేను చూస్తానని చెప్పేసి తన స్వగ్రామానికి వెళ్లకుండా, తన యొక్క చనిపోయిన తన దేహాన్ని తన సొంత ఊరికి తీసుకోకుండా మా ప్రదేశంలోనే, మా ఊరిలోనే, మేము అక్కడ ఉండే దగ్గరే ఇరువురు సమాధి చేయబడ్డారు. ఎంత గొప్ప విశ్వాసం! అవును, చెప్పటం కాదండి, చేసి చూపించాలి, చేసి అది ఆచరణలో పెట్టాలి, అది దృఢమైన నమ్మకమైన విశ్వాసముతో పెట్టాలి. కావాలంటే మీరు వచ్చి చూడొచ్చు. వాళ్ళది గోదావరి జిల్లా నరసాపురం అవతల లక్కవరం గ్రామం. కానీ వారు మా గ్రామంలో దాదాపుగా మూడు నాలుగు వందల కిలోమీటర్ దూరం, మూడు వందల పైన కిలోమీటర్ దూరము ఉంటుంది. కానీ ఇక్కడ వారు వచ్చి ఇక్కడే వారు సమాధి చేయబడ్డారు. వారి సమాధి మరి ఆ మట్టి వేసి మళ్ళీ అక్కడ పక్కనే వేరే బిల్డింగ్ కడుతుంటే ఆ సమాధి చేయబడిన స్థలంలో మట్టితో మరి హైట్ లేపినప్పుడు ఆ సమాధి డౌన్ అయిపోయింది. మరలా ఆ సమాధిని పైకి లేపి ఆ రాళ్ళు మళ్ళీ పైకి తీసి మళ్ళీ హైట్ కట్టేసి మళ్ళీ కన అందరికి కనపడేటట్టుగా ఆ సమాధిని చేయటం జరిగింది. ఆ కృప దేవుడు నాకు ఇచ్చాడు. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారు చెప్పిన విధముగా ఆయన నమ్మిన వారు మరణించినను బ్రతుకుతారు. యోహాను సువార్త పదకొండు అధ్యాయంలో మరి మార్తా మరియమ్మ సహోదరుడు లాజరు చనిపోయినప్పుడు వాళ్ళు ఏడుస్తున్నప్పుడు ప్రభు చెప్పాడు, ఇదిగో నా యందు ఎవరైతే విశ్వాసం ఉంచారో, నా యందు ఎవరైతే నమ్మిక ఉంచారో వారు చనిపోయినా తిరిగి లేస్తారు, కనుక మీరు ఏడవద్దు అని ఆయన ధైర్యాన్ని ఇచ్చాడు. ధైర్యము ఇచ్చాడు. కనుక దేవుని బిడ్డలకి గొప్ప నిరీక్షణ, ధైర్యం ఏంటంటే మనము ఈ దేహము మనకి మట్టిలో నుంచి తీయబడింది, ఇది మట్టి దేహము, ఒకరోజు ఇది మట్టిలో కలిసిపోతుంది. కానీ మన యొక్క అంతర్య పురుషుడు ఎవరైతే ఉన్నారో మన మహిమ శరీరాన్ని ధరించుకొని మనం నిరంతరము మరి దేవునితో ఉండబోతున్నాం. మళ్ళీ మన మామూలు స్థితికి రాబోతూ ఉన్నాం. దేవుని యొక్క గొప్ప ప్రణాళిక ఏంటంటే పాపము లేని లోకాన్ని ఆయన ముందు చేశాడు. తర్వాత పాపం వచ్చింది. ఈ దుష్టుడైన సాతానుడు ఈ లోకంలో పాపాన్ని తీసుకొచ్చాడు. ఈ పాపము, ఈ దుష్టుడు, ఈ దుష్టుని వెంబడించిన దుష్ట శక్తులు, అలాగనే దుష్ట మానవులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి హతము చేయబడి నాశనము గావించబడి వారందరూ కూడా నిర్మూలన చేసి దేవుడు మరలా తాను ఆ మరి ఏదైనా తోటలో ఏ రాజ్యమైతే ఆయన స్థాపించాడో మనుషులకి మరణము లేని ఆ జీవితాన్ని, నిత్య జీవాన్ని, యుగ యుగాలు జీవించే ఆ జీవితాన్ని ఏదైతే దేవుడు చేశాడో అదే మరలా తిరిగి మనం పొందబోతూ ఉన్నాం. మనం మరలా తిరిగి పొందబోతూ ఉన్నాం. కనుక మీరు నమ్ముతున్నారా? మరి దేవుని యొక్క వాక్యాన్ని నమ్మితే అలాగనే జీవించాలి. వాక్యం ఏదో చదివి అలా వదిలిపెట్టడం కాదు. ఆ వాక్యాన్ని మనం అన్వేషించుకోవాలి, మనం అర్థం చేసుకోవాలి, మన జీవితాన్ని దాన్ని మలుచుకోవాలి ఆ వాక్య ప్రకారం జీవించడానికి, చేయటానికి. ప్రియమైన వారలారా, కనుక మేలు చేయటం, మేలు చేయటం అంటే ఏంటి?
యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఆయన ఏదైతే చేసి చూపించాడో అది మనం చేయటం. క్రీస్తు యేసును కలిగిన ఈ మనసును కలిగి ఉండటం. దేవుని యొక్క మనసు కరుణామయసు, ఆయన మనసు ప్రేమామయసు, ఆయన మనసు దయా గుణం కలిగిన వాడు. ఆయన రోగులను చూసినా, పాపలను చూసినా, పేదలను చూసినా ఆయన హృదయం చలించిపోయేది. అలాగే నీ నా యొక్క హృదయము దేవునిలో, దేవుని యొక్క వాక్యములో, మరి దేవుని నమ్ముకున్న తర్వాత నువ్వు కూడా అలాగే ఉండాలి. ప్రభు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. అంటే ప్రేమ గుణం కలిగి ఉండాలి. మేలు చేయటం, మంచి చేయటం. బైబిల్ అదే చెప్తుంది. మేలు చేయటం తెలిసిండి కూడా, మంచి చేయటం తెలిసిండి కూడా, అలాగే చేయకపోవటం కూడా పాపమే. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం చెబుతుంది, మేలు చేయటం ఎరుగుండి అలా చేయకపోవటం, మేలు చేయకపోవటం కూడా పాపమే. నువ్వు ప్రేమించాలి అని చెప్పి తెలిసి కూడా ప్రేమించకపోవటం కూడా పాపమే. నీవు ఇతరులను సహాయం చేసే చేయాలి అని నీకు తెలుసు, కానీ చేయకపోవటం వల్ల కూడా అది పాపం అవుతుంది, అది కూడా తప్పే అవుతుంది, అది కూడా మీరిన వారు అవుతాము. యేసుక్రీస్తు వారు తన జీవితంలో ఎక్కడ కూడా ఏ అవకాశాన్ని కూడా పేదల విషయంలో, రోగుల విషయంలో, పాపుల విషయంలో, మరి పేదవారి విషయంలో, విధవరాళ్ళ విషయంలో, దిక్కులేని వారి విషయంలో దేవుడు ఎక్కడ కూడా ఆయన వెనకడుగేయకుండా వారికి సహాయపడ్డాడు. కానీ ఈ రోజున మరి సహాయం చేయటానికి నీ దగ్గర శక్తి ఉంది, సామర్థ్యం ఉంది. దేవుడు ఆ శక్తి సామర్థ్యాన్ని నీకు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? నువ్వు దాచిపెట్టుకొని నీ కొరకు, నీ పిల్లల పిల్లల కొరకు పెట్టుకోమని కాదు. నీ ప్రక్కనున్న వారు, నీ తోటి వారి పట్ల నువ్వు అదే రీతిగా వారికి సహాయపడాలని దేవుడు చేశాడు. దేవుడు నీకు ఇచ్చాడు. నీ స్థితిని మార్చినవాడు, నీ గతిని మార్చినవాడు, నీ బ్రతుకును మార్చినవాడు, నీ పాప జీవితాన్ని మారు మనసునిచ్చిన దేవునికి నీ హృదయం సజీవ యాగముగా సమర్పించుకోవాలి. అయితే ఈ యొక్క ఈ రెండు పునరుద్ధానములను గమనించే మాట అయితే, మొదటి పునరుద్ధానం మేలు చేసిన వారు, రెండో పునరుద్ధానం కీడు చేసిన వారు. మొదటి పునరుద్ధానములో ఉన్న వారు విషయమై బైబిల్ ఏం చెప్తున్నది? బైబిల్ ఏం చెప్తున్నది? ప్రకటన ఇరవై ఐదు. ఇదే మొదటి పునరుద్ధానము. ఈ మొదటి పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులు, పరిశుద్ధులై ఉన్నారు. ఇట్టి వారి మీద రెండో మరణము అధికారం లేదు. దేవునికి స్తోత్రం. ప్రియమైన వారులారా, బైబిల్ ఏం చెప్తుంది? ఈ రెండు పునరుద్ధానాల గురించి దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలించే మాట అయితే, ఇది మొదటి పునరుద్ధానము.
అంటే మొదటి పునరుద్ధానం అంటే రెండో పునరుద్ధానం కూడా ఉంది, ఉన్నది. కాబట్టి ఇక్కడ ఇది మొదటిది అని చెప్తుంది. అంటే రెండోది కూడా ఉంది, రెండోది కూడా ఉంది. చాలామందికి తెలియదు, చాలామందికి రెండు పునరుద్ధానాలు ఉన్న సంగతి తెలియదు, చెప్పరు. దానివల్ల ఏమి లాభమా అని మీరు అనుకోవచ్చు. దేవుని యొక్క ప్రణాళికలను, దేవుని యొక్క కార్యాలను మనం ఎరిగి ఉండాల. ఎందుకంటే ఈరోజు నీ ప్రక్కన నువ్వు ఎంత సువార్త చెప్పినా, ఎంత సాక్ష్యం చెప్పినా, ఎంతగా వారిని ప్రేమించినా వారు దేవుని అంగీకరించట్లేదు. కానీ ఒక దినమున వాళ్ళు చూస్తారు కళ్ళతో, అవును వీళ్ళు ప్రార్థించింది, వీళ్ళు నమ్మింది, వీళ్ళు చేస్తుంది ఇది నిజము అని వాళ్ళు తర్వాత తెలుసుకుంటారు. తెలుసుకున్న వాళ్ళకి లాభం ఉండదు. కానీ ప్రియమైన వారులారా, తర్వాత వారు మారు మనసు పొందటానికి వాళ్ళకి అవకాశం ఉండదు. కానీ నువ్వు చేస్తుంది, చేసింది వాళ్ళు చనిపోయినా కూడా, వారు భూమి మీద లేకపోయినా కూడా వాళ్ళ పునరుద్ధానం, వారు పునరుద్ధానం చెందినప్పుడు నిన్ను వాళ్ళు కళ్ళారా చూస్తారు. అది దేవుని యొక్క సత్యం అంటే. వాళ్ళు చూడకుండా నశించిపోతే నీ భక్తి, నీ నమ్మకము, నువ్వు నమ్మిన ఆ యొక్క నమ్మకము, ఆ సిద్ధాంతము ఏమైపోద్ది? కనుక నీ పొరుగు వారు చూడాలా, వాళ్ళు కన్నులారా చూస్తారు. వాళ్ళు చూసి ఇదిగో నువ్వు ప్రార్థించే దేవుడు నిజమైన దేవుడని వారు ఒప్పుకుంటారు. వారు మరణానికి పోతున్నప్పుడు కూడా నువ్వే నువ్వు ప్రార్థించే దేవుడే నిజమైన దేవుడని, ఆయన సృష్టికర్త దేవుడని, ఆయన మృతులను సజీవులుగా చేయవాడని. ఏం చేయవాడు? మృతులను సజీవులుగా చేయవాడు అని వాళ్ళు తెలుసుకుంటారు. కనుక దీంట్లో ఈ మొదటి పునరుద్ధానంలో పాలు పొందువారు ధన్యులు. ఇది ధన్యత, ఇది చాలా గొప్ప ధన్యత. నువ్వైనా నేనైనా మనమైనా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మొదటి పునరుద్ధానంలో, దేవుని యొక్క మొదటి పునరుద్ధానంలో పాలు పొందిన వారు ధన్యులు. రెండో పునరుద్ధానంలో పాలు పొందిన వాళ్ళు ధన్యులు కాదు. రెండో పునరుద్ధానంలో పాలు పొందిన వారు దేవుని యొక్క ఉగ్రతకి, దేవునికి శిక్షకు లోనవుతారు. ఎందుకంటే వాళ్ళు దేవుడంటే తృణీకరించిన వాళ్ళు, దేవుడంటే ఇష్టం లేదని త్రోసివేసిన వాళ్ళు, దేవుడంటే హేళన చేసిన వారు, దేవుని మీద తిరుగుబాటు చేసిన వారు, దేవుని యొక్క సేవకులను తిరుగుబాటు చేసిన వాళ్ళు. కాబట్టి రెండవ పునరుద్ధానంలో పాలు పొందువారు ఎంత మట్టుకు వాళ్ళకి క్షేమం కాదు. అందుకని దేవుని వాక్యం చెబుతుంది, ఇది మొదటి పునరుత్థానం. ఈ మొదటి పునరుత్థానంలో పాలు పొందువారు ధన్యులు. మరి దేవుని యొక్క ధన్యతను పొందుతావా?
వాళ్ళు మొదటి పునరుద్ధానంలో పాలు పొంది వారు ధన్యులు. వారు ఏమై ఉంటారు? పరిశుద్ధులై ఉంటారు. బైబిల్ చెప్తుంది, మనం ఎవరు కూడా నీతిమంతులం కాదు, ఎవరు కూడా పరిశుద్ధులము కాదు, మనమందరం పాపులమే. అదే వాక్యం చెప్తుంది. రోమాపత్రిక మూడు ఇరవై మూడు అదే చెప్తుంది. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. ఏ భేదము లేదు, జాతి భేదం, కుల భేదం, రంగు భేదం, భాషా భేదం ఏమీ లేదు, అందరు పాపులమే. కానీ యేసుక్రీస్తు నీతిమంతుడు, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారిని నమ్మి ఆయన రక్తములో కడగబడి, ఆయన రక్తము చేత విమోచించబడి, మరి సమస్త దుర్నీతి నుండి కడగబడి దేవుని చేత మార్చబడిన వారు పరిశుద్ధులుగా ఎంచబడతారు. దేవుని వలన, దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన ఎద్దు వచ్చి వారు కూడా పరిశుద్ధులుగా మారుతారు. దేవుడు నీతిమంతుడు కనుక దేవుని ఎద్దుకు వచ్చి వారు నీతిమంతులుగా రూపాంతరం చెందుతారు, రూపాంతరంగా మారుతారు. కనుక ఈ యొక్క మొదటి పునరుద్ధానంలో పాలు పొందువారు ధన్యులు, వారు పరిశుద్ధులై ఉంటారు. మూడోది, వీరి మీద రెండవ మరణము అధికారము లేదు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప భాగ్యం ప్రియమైన వారిల వారిల. ఈ మూడు విషయాలు మనం చూస్తే మొదటి పునరుద్ధానములో పాలు పొందువారు ధన్యులు. ఒకవేళ దేవుని యొక్క రాకడ వస్తే, ఒకవేళ నీ ప్రాణము పోవటం ఆలస్యం అయితే, ఆ పురు నీకంటే ముందుగా చనిపోయారే వాళ్ళు పునరుద్ధానం చెందుతారు. వారితో పాటు కలిసి నీవు నేను మనము దేవుని దగ్గరికి వెళ్తాం. ఈ గొప్ప నిరీక్షణ, గొప్ప నమ్మకం హృదయంలో గూడు కట్టుకో, హృదయంలో నిలిచి ఫలించాలి. బైబిల్ భక్తులందరూ కూడా అదే చేశారు. బైబిల్ భక్తులందరూ కూడా ఈ లోకం మాకు శాశ్వతం కాదు, మేము ఈ లోకంలో యాత్రికులము, పరదేశులము, చూడటానికి వచ్చాం, మరలా మేము ప్రభుతో ఉంటాం, ప్రభుతో కలుస్తాం, యుగాలు దేవునితో ఉంటాం అన్న గొప్ప నిరీక్షణ నమ్మకంతో జీవించారు. మరి నీకుందా గొప్ప నిరీక్షణ నమ్మకం? మనకుందా? ఈ చెవులతో విని ఈ చెవులతో విడిచిపెట్టేస్తున్నామా? లేకపోతే ఏదో వాక్యాన్ని చదివి ఆ పేజీ అలా తిప్పేస్తున్నామా? మరలా మాటకు ఊహ కానీ ఆలోచన కానీ రాకుండా విడిచిపెడుతున్నామా? లేక విస్మరిస్తున్నామా? మర్చిపోతున్నామా? అలా ఉంటే అలా ఉంటే నీవు నేను నిజముగా మన ప్రయాసము లేక మన ప్రార్థన అంతా కూడా వ్యర్థమే, వ్యర్థమే ప్రియమైన వారు. కనుక నీ నమ్మకంలో నమ్మకం ఉండాలి, నీ భక్తిలో భక్తి ఉండాలా. ఎందుకంటే కడవరి కాలంలో పైకి భక్తి గల వారు ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారే ఉంటారు. రాకడ సమయంలో పైకి చూడటానికి భక్తి గలవారుగా, ప్రార్థన చేసేవారుగా, ఉపవాసం ఉండేవారుగా, కానుకలు ఇచ్చేవారుగా, మీటింగ్ వెళ్ళేవారంగా, బోధించేవారంగా, పరిచర్య చేసేవారంగా కనపడతారంట పైన పైన పైన. కానీ లోపల దేవుని శక్తిని, దేవుని కార్యాలను, దేవుని మహిమను చూడలేని, పొందలేని, రుచి చూడలేని పరిస్థితులలో వారు దిగజారిపోతారని వాక్యం చెప్తుంది. ఎందుకంటే అక్రమం విస్తరించుట చేత అనేక ప్రేమలు చల్లారిపోతుంది. కనుక ప్రేమలు చల్లారిపోయే రోజుల్లో ఉన్నామండి. ప్రేమలు ఆరిపోతున్నాయి. ఎక్కడ ప్రేమ లేదు, ఎక్కడ చూసినా ప్రేమ లేదు. నువ్వు ప్రేమిస్తే వాడు ద్వేషిస్తున్నాడు, నువ్వు ప్రేమతో పలకరిస్తే వాడు కోపంతో మాట్లాడుతున్నాడు, నువ్వు ప్రేమతో పెంచితే వాడు పెరిగిన తర్వాత పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాలు వచ్చిన తర్వాత గుండెలకు తన్నిపోతున్నాడు. నువ్వు ప్రేమతో ప్రేమించి కష్టపడి శ్రమిస్తే ఆ నీ శ్రమను, నీ చెమటను మొత్తం కూడా వృధా చేసేస్తున్నారు. ప్రేమతో బ్రతికితే బాగుండు, బాగుపడితే బాగుండని ప్రార్థనలు కన్నీటితో మోకాలుంచి గంటల తరబడి ప్రార్థన చేసి ఆ వ్యక్తి బ్రతికి బాగుపడి దేవుని యొద్దకు వచ్చి దేవుని సేవలో సాగుతుంటే అతని సేవకుడి మీద వ్యతిరేకంగా మాట్లాడి దేవుని సేవకులు నిందించి అవమానించి దేవుని సేవకుడిని త్రోసివేస్తున్నారు. ఒకవేళ ఈ సేవకుడు లేకపోతే నీ పరిస్థితి ఏంటి? నువ్వు మరణానికి మరణానికి సంబంధించినవాడు. కానీ దేవుడు నీ ద్వారా, నా ద్వారా, మన ద్వారా మేలు చేస్తే వారు ఈరోజు తిరిగి నీ మీదనే వేలు పెట్టి చూపిస్తున్నారు. నీకంటే నేను బాగా పాడగలను, నీకంటే నేను బాగా చెప్పగలను, నీకంటే నేను బాగా ప్రార్థన చేయగలను. ఏంటి ఆ బాగా? ఏంటి ఆ బాగా? దేవుడికి ఎవరికి ఇచ్చే తలాంతులు వారికి ఇస్తాడు. కొంతమంది వాక్యం చెప్పే తలాంతులు ఇస్తాడు, కొంతమంది ప్రార్థన చేసే తలాంతులు ఇస్తాడు, కొంతమంది పాటలు పాడే తలాంతు ఇస్తాడు. అలా దేవుడు ఇచ్చినందుకు నువ్వు గర్వపడకూడదు సుమా, నువ్వు గర్వపడకూడదు, నువ్వు తగ్గించుకోవాలి. ప్రభువా, ఇది నువ్వు ఇచ్చావు, ఇది నీ కృపే, ఈ తలాంతులు ఈ సేవలో వాడుకోమనాలి. ఆ ఇచ్చిన తలాంతులు గర్వపడ్డావా? దేవుడు గర్విష్ఠుల యొక్క గర్వము అణిచివేస్తాడు. ఒకవేళ నేను బాగా బోధకున్నాను అనుకుంటే ఆ బోధన తీసివేస్తాడు. కలిగిన వారికి ఇవ్వబడును, లేని వారి ఎదుట కలిగినది తీసివేయబడును. నేను నీకంటే బాగా పాడగలను అనుకుంటున్నాను, దేవుడు ఆ గొంతును తీసివేస్తాడు, ఆ పాడే గొంతును నొక్కేస్తాడు.
గర్వపడకూడదు. నువ్వు ఇచ్చావు ప్రభా, నన్ను నువ్వు వాడుకో. ఈ పనికిరాని పాత్రను నీ సేవలో వాడుకో. ఈ తలాంతులన్నీ నీ సంఘ క్షేమ అభివృద్ధికో వాడుకో. అంతేగాని సంఘాన్ని పాడు చేయడానికి, సేవకులు నిందించడానికి, వేరే కుంపటి పెట్టుకోవటానికి, వేరే సంఘాలు పెట్టుకోవటానికి, వేరే సేవకులను తెచ్చిపెట్టుకొని నువ్వు చేసుకోవటానికి కాదు. నువ్వు ఎక్కడైతే అడుగు పెట్టావో, నువ్వు ఎక్కడైతే నాటబడ్డావో అక్కడ నువ్వు ఫలించాలి. నా దేవుని మందిరంలో నాటబడిన వారై ఒలివ మొక్కల వలె ఫలించాలి నువ్వు. అంతేగాని ఇక్కడ ఇత్తనాలు పడి ఎక్కడో పోయి ఫలిస్తానంటే నువ్వు ఫలించవు. ఇక్కడ ఇత్తనాలు వేసి ఎక్కడో పోయి ఫలిస్తానంటే నువ్వు ఫలించలేవు. అందుకనే ప్రభు మత్తయి సువార్త అన్న నాలుగు సువార్తలో చెప్పాడు, నా యందు మీరు నిలిచుండకపోతే మీరు నశించిపోతారు. నిజమైన ద్రాక్షావల్లిని నేనని చెప్తున్నాడు. నా యందు మీరు కట్టబడాలని చెప్పేసి యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో చెప్తున్నాడు. కనుక ఇక్కడ నాటబడ్డావు, అక్కడ ఫలించలేవు. ఇక్కడ నాటబడ్డావు కాబట్టి ఈ కొమ్మ ఇక్కడ ఫలించాలి. హల్లెలూయా, స్తోత్రం. కనుక నీ జీవితంలో అక్కడ పోతే నీకు ఫలింపు రాదు, నీకు నష్టమే, నీకు కష్టమే. కనుక నువ్వు నమ్మిన సంఘాన్ని, నమ్మిన దేవునికి, నమ్మిన సేవకునికి, నమ్మిన బిడ్డలను నువ్వు దూరం చేసుకుంటే నీకు నష్టమే. సాతాడు అలాగ పరలోకాన్ని దూరం చేసుకొని ఇక్కడ వచ్చి సాతాడు కష్టపడ్డాడు, శోధన పడుతున్నాడు, వెయ్యి సంవత్సరాలు బంధించబడుతున్నాడు. తర్వాత రెండో మూడో పురు రెండో పునరుద్ధానం వచ్చిన తర్వాత ఆ యొక్క పరిశుద్ధ పట్టణం వెలుపల అగ్నిచేత వాడు కాల్చివేయబడుతున్నాడు. కనుక నాశనానికి దగ్గర వెళ్ళొద్దు, దేవునికి దగ్గర రా, సత్యానికి దగ్గర రా, బైబిల్కి దగ్గర రా, ప్రార్థనకు దగ్గర రా, దేవునికి బైబిల్ ఆరాధన సబ్బాతు ఏడో దిన విశ్రాంతి నాయకు దగ్గర రా, పది ఆజ్ఞల విధేయతలకు దగ్గర రా. యేసుక్రీస్తుని మనసారా నమ్మి ప్రార్థన చేయి. ప్రార్థన చేసుకుందాం. దేవుడు కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. సకలాశ్రమనకు కారణభూతుడైన మా ప్రియ పరలోక తండ్రి, ఈ మాటలు మీరు మాతో మాట్లాడించారు తండ్రి. ఎవరిని ఉద్దేశించి మాట్లాడటం కాదు, కానీ మా జీవితాలు సరి చేసుకొని, మా బ్రతుకులు సరి చేసుకొని ప్రభువా, నీలో నిలిచి ఫలించే కృపను దయచేయి నాయన. నీకు స్తోత్రాలు. మీ పునరుద్ధానములో, మొదటి పునరుద్ధానములో పాలు పొందు వారు ధన్యులు అంటున్నావు కదా తండ్రి. వారు పరిశుద్ధులై ఉంటారని చెప్తున్నావు కదా ప్రభా. వారి మీద రెండో మరణం లేదనుకుంటున్నా చెప్తున్నావు కదా ప్రభా. అట్టి భాగ్యం మాకు దయచేయి, అట్టి ధన్యత మాకు కలుగు చేయి ప్రభా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డల జీవితాల్లో తండ్రి కార్యమును సఫలీకృతం చేయండి. పరిశుద్ధాత్మ వారికి బోధించండి, నేర్పించండి, సిద్ధపరచు ప్రభా. ఈ వాక్యం వింటున్న వారి జీవితాల్లో అవసరతలు తీర్చండి, వ్యాధి బాధలు తీసివేయండి, వారికి ఉన్న కష్ట నష్టాలు తీసివేయండి, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగించండి, కుటుంబాల శాంతి సమాధానం దయచేయండి. వారు చేస్తున్న పని చేస్తున్న పని కాడ, పొలములో, ఉద్యోగంలో, వృత్తిలో, వ్యాపారంలో, కష్టార్జితంలో అభివృద్ధి దయచేయమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దీవించమని యేసుక్రీస్తు దివ్యనామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.